రోజుల కిందట ఇదే సోములదొడ్డిలో గల మన నారాయణ కాలేజీలో చరణ్ అనే విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఐక్య విద్యార్థి సంఘాలుగా అనేక రూపాల్లో నిరసన కార్యక్రమం తెలియజేస్తున్న కూటమి ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టు ఉంది. ఇప్పటికీ కూటమి ప్రభుత్వం స్పందించకపోగా అదే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులను అడ్డం పెట్టుకొని ఏదైతే విద్యార్థి నాయకులు ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారో ఆ ఉద్యమాన్ని అణిచివేసే దిశగా, ఆ ఉద్యమానికి ఊపిరి అందకుండా చేయాలన్న ఉద్దేశంతో పోలీసులనైతేనేమి మిగిలిన అధికారులనైతేనేమి వాళ్ళ యొక్క కబంధ హస్తాలలో వాళ్ళని పెట్టుకొని మా యొక్క ఉద్యమాన్ని అణచివేసే దిశగా వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. మేము ఒకటే తీవ్రంగా హెచ్చరిస్తున్నాం కూటమి ప్రభుత్వానికి, విద్యార్థిని ఏదెక్కడైతే చనిపోయిందో ఆ కాలేజీని సీజ్ చేయాలని, ఆర్ఐఓని సస్పెండ్ చేయాలని ఐక్య విద్యార్థి సంఘాలు ఈరోజు అనంతపురంలో అన్ని స్కూల్స్, అన్ని ప్రైవేట్ కాలేజెస్ బంద్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ బంద్ కార్యక్రమం ఉద్దేశం ఏమంటే సీజ్ the ship అన్న Pawan Kalyan seize the college అని ఎందుకు అనలేకపోతున్నారు? ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? దయచేసి ఈ సమస్య మీద స్పందించాలని, వాట్సాప్ మెసేజ్ పెడితే చాలు నేను చూసుకుంటా అంటున్నటువంటి మంత్రి నారా లోకేష్ గారు ఇప్పటికీ ఎందుకు చూసుకోలేకపోతున్నారు? ఇన్ని ఉద్యమాలు జరుగుతున్నాయి, ఇన్ని పేపర్లకు వస్తున్నాయి, ఎందుకు నారాయణ కాలేజీని సీజ్ చేయలేకపోతున్నారు? దయచేసి దీని మీద కూటమి ప్రభుత్వం స్పందించాలని, స్పందించకపోతే మీ మెడలు వంచైనా సరే ఐక్య విద్యార్థి సంఘాలుగా వైఎస్ఆర్ విద్యార్థి విభాగం కలుపుకొని మేము విజయవాడకు వచ్చైనా మేము ధర్నా కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నామని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.